మీరు కూడా పర్సనల్ గా వ్యక్తిగతంగా తీసుకునే అవకాశం ఉందని చెప్పని మీరు క్లియర్ గా చెప్తున్నారు అయితే అంటే కొంతమంది మీరు చెప్తున్నట్టుగా కొంతమంది టార్గెట్ చేసే అవకాశం ఉంది చెప్పి టార్గెట్ అంటే వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళాము వాళ్ళ ఫ్యామిలీతో మనకు అవసరం లేదన్న చెప్తున్నాం కదా ఎవడ పర్సనల్ వాడిది వాళ్ళ వల్ల మీరు ఏమైనా నష్టపోయింది ఏమైనా ఉందా నష్టపోయింది ఏమైనా ఉంటే ఇప్పుడు అదే చెప్తున్నా కదన్న ఇప్పుడు సరే నేను మాట్లాడుతున్నాను మరి నన్ను ఎందుకో తిడుతున్నారు నా వల్ల ఏమైనా ఆ కార్యకర్తలు ఏమైనా నష్టపోయినారా వైజీపీ వల్ల నేను మామూలుగా తిట్టిన వాళ్ళు వచ్చి నా అమ్మని నాకని తిడుతున్నారు వాళ్ళు మరి నేను నా వల్ల ఏమైనా నాశనం అయిపోయినారా లేదు కదా పవన్ కళ్యాణ్ గారు మా కోసం వచ్చారు ప్రజల కోసం వచ్చారు లగ్జరీ లైఫ్ వదులుకుని వచ్చారు అలాంటి వ్యక్తి కోసం తమ్ముళ్ళం నిలబడాలని చెప్పి నిలబడ్డాం ఈ యుద్ధంలో ఏమైతే ఏదైతే అదే ఉందన్న ఎప్పుడైనా పోయేదానా ఏమైనా లైఫ్ కన్నా గ్యారంటీ ఉందా ఎప్పుడైనా పోతాం మనం అదేదో కళ్యాణ్ గారి కోసం ఒక మంచి కష్టపడి ఆయనని సీఎం స్థాయిలో కూర్చోపెట్టాలని మాది గోల్ ఈసారి మిస్ అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ లో ఖచ్చితంగా కూర్చోపెడతాం ఆయనని హండ్రెడ్ పర్సెంట్ అన్న నో డౌట్ అసలు చెప్పాలంటే అన్న టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో సింగిల్ గా పోటీ చేసి ఇంకా హ్యాపీ నేను పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు పెట్టుకోకుండా ఈ గొడవలు పడకుండా పొత్తు పెట్టుకోకుండా సింగిల్ గా పోటీ చేసేది ఇంకా బాగుంటుంది అలాగైతే మరి సీఎం అయితే మళ్ళీ పొత్తు అంటే మళ్ళీ వాళ్ళకి మాకు మనస్తాపాలు అంటారు కానీ అది వచ్చేసి మాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది మళ్ళీ కాదు ఇప్పుడు అంటే మీరు మీకు ఎటువంటి వ్యక్తిగత కక్షలు కానీ ఇటువంటి ఏమి కూడా లేవు అయితే నుంచి అంతేనా ఎందుకు లేవు లేవన్నా ఉన్నాయి ఆహా రీసెంట్లీ ఒకడు ఎవడో ఆడెవడో కూడా నాకు తెలియదు కొంచెం నల్లగా దారి తప్పిన నల్ల పన్ను ఉంటది అడవిలో అలా ఉన్నాడు వాడు నీకు వీడియో చూపిస్తాను ఆగన్న నేను హీరో హీరోలో ఫీల్ అయిపోతుండు చూపిస్తాను హీరోగా అసలు ఎవడో కూడా తెలియదు బాబు వాడి వీడియోలు నాకు షేర్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్ అందరు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా షేర్ చేస్తున్నారు వాడు అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నాడంట కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్న వీడు ఎవడో మన ఫ్యామిలీ మధ్యన మెగా ఫ్యామిలీ మధ్యన గొడవలు పెడుతున్నాడు అన్న వీడు ఎవడన్నా అసలు వీడు వీడు చూడు చూడండి సరేనే వీడు వీడియో సేవ్ చేసి పెట్టుకున్నాను ఇంకా వాడి వస్తానే ఉన్నాయి వాడి వీడియో చూపిస్తా చూడండి చూసినారు కదన్న మనోడి పేరు నాకు తెలియదు అసలు మనోడితో కక్ష సాధింపులు ఏం లేవు అసలు ఇతను ఎవరు కూడా మాకు తెలియదు బట్ ఇతను చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని నాగబాబు గారిని వీడే మన ఇండస్ట్రీలో పెద్ద హీరోనా స్టారా సరే వీడు ప్రొడ్యూసరా సరే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందా సరే ఎమ్మెల్యేనా ఎంపీనా లేకపోతే మ్యూజిషియనా కమిడియనా వీడు అసలు ఎవడు ఇండస్ట్రీలో నేను తొక్కేసిరా చిరంజీవి గారు చిరంజీవి గారిని టార్గెట్ చేస్తుండో తెలియదా వీడికి ఒక్కసారి మా ముంగడికి వచ్చి మా ముంగడికి వచ్చి మెగా ఫ్యాన్స్ ముంగడికి వచ్చి ఈ మాట మాట్లాడమని చెప్పాను వాడిని ఆయన ఇది మధ్యన హీరోలో ఫీల్ అయిపోతున్నాడు ఇష్టం వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడు ఇగో అన్న తనతో మాకు కక్షదింపులు ఏం లేవు మన ఏంటంటే కావాలనే టార్గెట్ చేస్తుండు మెగా ఫ్యామిలీని వాళ్ళు సైలెంట్ గా ఉంటారేమో మెగా ఫ్యాన్స్ ఎందుకు సైలెంట్ గా ఉంటారన్నా ఈ వీడియో ఆల్రెడీ చిరంజీవి ఫ్యాన్స్ వరకు కూడా వెళ్ళింది చిరంజీవి గారి ఫ్యాన్ మరి ఎలా అన్న మరి చిరంజీవి ఎవడో పవన్ కళ్యాణ్ ఎవడో నాగబాబు ఎవడో మరి మొన్న నోట్లోనే ఎమ్మె పెట్టుకుండా అన్న మొన్న ఏమన్నా పెట్టుకున్నా మహారాష్ట్రలో ఎట్లా వచ్చారు జనాలు వీడు అల్లు అర్జున్ ఫ్యాన్ కూడా కాదన్నా వీడు ఇన్స్టాయిడ్ చెక్ చేసిన అందులో దువారా శ్రీనివాస్ గారితో ఫోటో దిగున్నాడు మనోడు దువాడగా తోటి అన్ని జగ్ చేస్తాం మేము మైండ్ లో అన్ని ఉంటాయి మాకు ఎట్లా వదులుతామన్నా వీడు ఏదో ఈ మధ్యన ఈ హైలైట్ ఏంటంటే యూట్యూబ్ వల్ల కొంతమందికి ఉండాలి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చేసి ఇంటర్వ్యూలు ఆ వీడు పెద్ద హీరోలా ఫీల్ అయిపోతుండు రాత్రి అయితే వీడు కనపడాడు చీకట్ల అట్లా ఉన్నాడు వీడు వీడు మాట్లాడతాడా అంటే ఈ మధ్యకాలంలో అంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఆయన అరెస్ట్ అరెస్ట్ అయ్యాడు అన్ని చూసాము ఏదో ఎవరినో ఏదో చేసిండ పర్సనల్ మనకు అవసరమైన తప్పు చేసిండు లోపల మింగిరి తీసుకుపోయి మాట్లాడు మాట్లాడేందుకే ఇంకా ముందు ఈ రోజు కూడా బచ్చా మాట్లాడి వదిలేస్తున్నాం కానీ ఇంకా ఇది ఇలాగే మాట్లాడి అనుకో అన్న చెప్తున్నాం కదన్నా కొంతమంది ఉన్నాం మెగా ఫ్యామిలీలో స్ట్రేట్ వాడికి ఒకటే చెప్తున్నానన్నా నేను నువ్వు మాట్లాడే దమ్ము నీకుంటే ఒక్కసారి ఆర్టీసీ క్రహస్ రోడ్కి వచ్చి సంధ్య థియేటర్ ఉంది కదా సంధ్య థియేటర్ గడి వచ్చి మాట్లాడు నీ మరదంగా అక్కడ చూపెట్టు చూసుకుందాం నా పేరు కళ్యాణ్ నీవు వీడియో చూసినావనుకో వాడి పేరేం పేరు అన్నా ఆడి పేరు కూడా తెలియదు ఇంకా నా పేరు కళ్యాణ్ నాడు అని గుర్తు పెడతారు ఏమో వాడు ఎవ్వడన్నాడు ఇండస్ట్రీలో ఉన్న పెద్ద తోప ప్రతిసారి అల్లు అర్జున్ కు సపోర్ట్ చేస్తా అంటాడు అల్లు అర్జున్ అసలు చెప్పాలంటే అన్న ఈ రోజు పుష్ప సినిమా సగం ఎంజీ చేసేది వీడే అర్థమైపోతుంది వీడి వీడియోలు చూసి కొంతమందికి బీపీలు లేచిపోతుంది వీడేమో అల్లు అర్జున్ అని చెప్పి అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నట్టు నాటకాలు చేసుకుంటూ అల్లు సినిమాని వీడు పక్క వైసీపీ కార్యకర్త దువ్వాడ గారితో ఫోటోలు దిగిండు మంచిగా ఆడ ఫోటో కూడా చూపిస్తా గట్టిగా మాట్లాడుతున్నావు కదా చెప్తున్నావు అంటే దాసరి కూర్చోబెడితే మాట్లాడతారా బరాబర్ మాట్లాడతా ఎందుకంటే ఒక సైడ్ నువ్వేమో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా జనసేన కార్యకర్తగా నువ్వు నేను మనం ఒకటే క్వశ్చన్ అడుగుతానన్నా చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారు మెగా ఫ్యామిలీ నీకేమన్నా అన్యాయం చేసిందా నిన్నేమన్నా ఇండస్ట్రీలో తొక్కేసిందా నిన్ను నువ్వు ఎవడరా మాట్లాడడానికి వాడెవడు సరే వాడిని కామన్ కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ ఈ మాటలే అసలు మెగాస్టార్ గారు ఎక్కడ ఈడెక్కడన్నా బాబు చిరంజీవి గారు తెలియదంట బయట రాష్ట్రాల్లో ఇదేం మాట్లాడతాడన్న బాబు నాకు అదే అర్థం కాదు చిన్న పిల్లోడికి తీసుకొచ్చి ఇలా ఈ వీడియో చూపెడితే ధువ నుంచుతాడు ముఖం మీద అక్కడ అర్థమైపోయింది వీడి నాలెడ్జ్ వీడి డైరెక్ట్గా టార్గెట్ చేస్తారని చెప్పి డబ్బులు తీసుకుని టా వీడియోలు టార్గెట్ చేపిస్తారని చెప్పి ఇవ్వడే చెప్తున్నామన్నా మెగా ఫ్యామిలీ జోలికి వస్తే ఎవరిని వదలం మేము ఎందుకంటే మేము ఎవరి జోలికి పోము పుష్ప సినిమా నడుస్తుంది చెప్పడానికి పదే పదే పుష్ప సినిమా అలా అయింది పుష్ప సినిమా ఆపాలని చూస్తున్నారు ఎవడ ఆపాలని చూస్తున్నాడు అన్న పుష్ప సినిమా చిరంజీవి గారు చెప్పిరా పుష్ప సినిమా రిలీజ్ అవ్వద్దు పుష్పను తొక్కేయాలని చెప్పి మెగా ఫ్యాన్స్ ఏమన్నా చెప్పిరా పవన్ కళ్యాణ్ గారు చెప్పిరా నాగబాబు చెప్పినా ఎవరు చెప్పలే కదా సినిమా రిలీజ్ డేట్ దగ్గరలోనే ఉంది వీడికి ఏం అవసరం నీకు ఏమన్నా అంత నోటి దూలు ఉందనుకో నువ్వు వేరే దాని మీద మాట్లాడుకోపోయి నీకు అంత నోటి దూలు ఉంటే ఆ నోటిదూల వల్ల ఈరోజు బోరగడ్డగాడు శ్రీరెడ్డి వీళ్ళందరూ లోపల మింగిర్రు రేపొద్దు నువ్వు పోతావు నువ్వు పోడు కాదు హైదరాబాద్ లో బిడ్డ నీ మీద చాలా మంది నేను కుళ్ళ కానీ వాడు వాడిని డైలీ తిట్టుకోవడం ఎంతమంది తిట్టుకుంటారంటే గ్రూపుల్లో అమ్మ నక్కలను తిట్టేసుకుంటారు వాడిని ఎందుకు ఇప్పుడు వీడు ఉన్నాడు వీడి మీద కొన్ని దొంగతనం కేసులు కూడా ఉన్నాయి అన్నీ లాగుతున్నాం బయటికి అన్ని లాగుతాం ఏదో మీడియా ముంగడు కూర్చొని మాట్లాడడం కాదు అన్ని లాగుతాం అన్నీ లాగి బిడ్డ కట్ట సరిపోతాడు ఏది మన ఓజీ సినిమా కన్నా కట్ట సరిపోతాడు ఫ్యాన్స్ కి దేనికి చెప్తున్నాం కదన్నా అన్నా చెప్తున్న వాడికి పవన్ కళ్యాణ్ గారు జోలికి వస్తున్నాడు మెయిన్ మంచి మంచోళ్ళనే పండ పెట్టిన వాళ్ళ మేము అదాపాతాలను తొక్కేసిన వాళ్ళ మంచి మంచోళ్ళనే ఈడంతా మా నాయకుడు జోలికి వస్తే ఇంకా వీణు అన్న ఇంకా వీడికి మాట్లాడి వేస్ట్ వీడిని వదిలేదే లేదు వీడి మీద కొన్ని మేము అన్ని లాగుతున్నాము వీడి దొంగతనాలు అన్ని అప్పుడు మాట్లాడతా వీడి గురించి నేను వాడు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి సరే వాడితో డిబేట్ అంటావా సరే పెట్టుకుందాం డిబేట్ వాడు ఎంత మంది తీసుకొస్తారు తీసుకురమ్మని చెప్పు ఆడు స్ట్రైట్ ఫార్వర్డ్ మెగా అభి మెగా ఫ్యాన్ మెగా హీరోలు వాడికి ఏం అన్యాయం చేసిడో వాడు చెప్పాలాడు నేను వాడిని ఒకటే క్వశ్చన్ అడుగుతా నేను చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారు నీకేం అన్యాయం చేసేరు ఇది ఒక్కటే అడుగుతా వాడికి అన్యాయం చేసినట్టు చూపెట్టమని చెప్పు మూసుకుని వెళ్ళిపోతాను నేను ఇక్కడి నుంచి అదొక్కటే బా ఇంకా వేరేది ఏం లేదు ఇంకా నేను ఎందుకు తిట్టానంటే నా అన్న ఎవడో తెలియదు అన్నాడు మా అన్న మాట్లా అన్న గురించి మాట్లాడి పవన్ కళ్యాణ్ గారి గురించి సో అందుకే తిట్టినాం మేము అందులో తప్పేముంది నేను బరాబర్ పైన ఫోటోలు పెట్టుకుని మరీ తిట్టినా నేను వాడి పేరు నువ్వు చెప్పేవారునో తెలియదు వాడి పేరు ఎవరు గుర్తుపెట్టరా అసలు వీడు ఎవ్వడు అసలు ఏంటంటే అన్న అప్పుడప్పుడు మొలుస్తాయి కదా మొలకలు అలా మొలుస్తున్నారు కొత్త కొత్త వాళ్ళు అంటే ప్రతి రో సిరెడ్డి ఫేమస్ అయిపోయింది బోరగడ్డ ఫేమస్ అయిపోయిండు ఇప్పుడు మనం కూడా ఫేమస్ అయిపోవాలి కానీ అవ్వడు కదన్న మేము ఆపేస్తాం అక్కడికే అది ఎలా చేయాలో అలా చేస్తాము ఓకే రైట్